తర్వాత అమృతం వచ్చినట్టు ఇందులోంచి అది వస్తుంది. 5 నిమిషాలు ఆగండి, ఇందులోనైనా నా శీలాన్ని శంకించకండి.
అది కాదండి, బియ్యం అన్నంగా మారాలంటే అందులో నీళ్లు పోస్తారనుకుంటా.
ఆడపిల్లగారికి ఆ మాత్రం తెలుసా లేదా అని పరీక్షిస్తున్నాను, నాకు తెలియక కాదు.
ఇటివ్వండి, ఇంకొంచెం పొయ్యాలని మా డొమెస్టిక్ సైన్స్ చదివినట్టు గుర్తు.
మా నాయనమ్మ ఇంకాస్త పోయమంటుంది, మీకన్నా చాదస్తం ఎక్కువ. అన్నట్టు పెళ్ళిళ్ళు తలంబ్రాలు ఇలాగే పోస్తారు కదూ.
పొద్దుటి నుంచి పచ్చి మంచినీళ్ళైనా తాగలేదు. కాస్త కాఫీ చేయనా? వద్దులే, కొంచెం అన్నం వండేస్తాను, నీరసం వచ్చేస్తుంది. ఏం లేదు, గిన్నె దింపుతుంటేను.
ఏ అయ్యయ్యో, అయిన వాళ్ళ కాకుల్లోను లేని వాళ్ళకి కంచాల్లోను. కూర్చోండి.
ఛీ, నాకు అసలు కుండలో వండితేనే అసహ్యం, ఇందులో తింటే మరీను. మీరు తిన్న చిరాకే.
ఏ
ఇద్దరం ఈ ఆకులోనే తిందాం.
ఏమిటి పులి మేకనా?
ఏ పర్వాలేదు, రెండు కలవలేండి. మీరు ఆ పక్కన, నేను ఈ పక్కన. త్వరగా వడ్డించండి, కడుపు మాడిపోతుంది.
అన్నం పరబ్రహ్మ స్వరూపం.
నా మొహం, ఇది జావా.
భలే వరే, లిక్విడ్ రైస్. దీన్నే మా బీదవాళ్ళు అన్నరసం అంటారు. నీరసమునకు ఆకలికి శ్రేష్టము. దీన్ని తాగే మా నాయనమ్మ 111వ సంవత్సరం జీవిస్తోంది.
బొగ్గులు.
పొరపాటు, పొట్లకాయ కూరండి.
నువ్వు తిను. ఎన్నాళ్ళయింది మనిద్దరం ఇలా కూర్చొని నీ చేతి అన్నం తిని. గుర్తుందా, మన పెళ్ళైన కొత్తల్లో ఓసారి పిక్నిక్ వెళ్ళి వండుకున్నాం. <laughs> ఇదిగో ఈ ఆపేక్షే మనిషికి ప్రాణం, బతుక్కి అర్థం. ఇది నీకిచ్చే పిల్లను వెతుక్కోరా. మన సంపద చూసి పెళ్ళాడే అమ్మాయిలు మన అమ్మలాగే తయారవుతా అవలేరు.
మీరన్నమాట అబ్బాయిని బయటికి పంపించింది.
అంటే ఒక సందర్భంలో దాంపత్యం గురించి చెప్తూ.
ఎక్కడికి పంపించారు?
నేను పంపలేదు, అసలు వెళుతూ వాడు నాతో చెప్పలేదు.
చెప్పినా మీరు నాతో చెప్పరు. ఇంట్లో అందరికీ శత్రువునైపోయాను. చుట్టూ 100 మంది ఉండి కూడా ఒంటరి బతుకైపోయింది. కట్టుకున్న భర్త, కన్న కొడుకు నాతో మనసిచ్చి మాట్లాడరు. నా మీద కుట్రలు చేస్తున్నారు. వెళ్ళండి. నా మీద మీకు గౌరవం లేకపోయినా కనీసం కనికరం చూపించైనా నా బిడ్డను తీసుకురండి. కారు తీసుకెళ్ళండి, కావాల్సినంత డబ్బు తీసుకెళ్ళండి.
వాళ్ళు పీకేస్తున్నాయి, ఇంకా ఎంత దూరం?
వచ్చేసాం, 97.5 మైళ్ళు అంతే.
జోకులేస్తున్నారా? నాకు ఆకలి నిద్ర, ఏం చేద్దాం?
నీరసం వచ్చి కూలిపోయేదాకా నడక, అనకి నిద్ర అదే వస్తుంది.
ఛీ, చేతగాంతద్దమ్మా. రేపు పెళ్ళైతే పెళ్ళాం బిడ్డలకు కూడా ఇంతేనా?
మీరు నా పెళ్ళం బిడ్డలు కారుగా, అయినప్పుడు చూద్దాం. అబ్బా,
అదిగో అక్కడేదో ఇల్లుంది, పదండి.
అది కొరివిదేల క్యాంపు.
బల్ల మీద బిర్యానీ ఎట్టాం, మంచినీళ్ళు ఎట్టాం, పాలు ఎట్టాం, పరుపేసాం, అగరొత్తులు ఎట్టాం. ఆ ఎమ్మెల్యే గారు అబ్బాయి ఇంకా రాలే.
మన పని మనం చేసాం కదా, వాళ్ళు ఏ రాత్రికో తాగొచ్చి పడుకుంటారు. మనం పోదాం రా మామా.
ఆరు తాకుండా వస్తే నేను సలహా పెట్టకపోతే
విన్నారుగా, వాడే మీరని చెప్పండి, పోతారు. హాయిగా భోంచేసి పడుకోవచ్చు.
అబద్ధాలు ఆడటం పాపం కదండి. ఏమండి ఇక్కడ
ఎవరు ఎవరు నువ్వు? ఏం కావాలన్నాను? ఏం కావాలి చెప్పు.
ఏమండి వాచ్మెన్ తగలడ్డా?
ఇతనే అనుకుంటాను.
అమ్మా
ఏమయ్యా నువ్వేనా ఎమ్మెల్యే గారి తాలూకా అంటుంటే ఏమిటి అరుపులు? ఒళ్ళు పొగరెక్కిందా? అక్కడ కారు చెడి నడిచి ఈదురామని మేమేడుస్తుంటే. ఏమండి అక్కడ కారు దగ్గర డ్రైవర్ని పెట్టొచ్చాం, రేపు పొద్దున్న నాకు నమ్మకంగా ఉంటాడా? ఏమయ్యా వేడి రెడీ చేసావా?
అమ్మా అమ్మా అన్ని సిద్ధం చేశానమ్మా.
మీరు పోండి, మిమ్మల్నే లోపల రండి.
తెలియలేదయ్యా, హరిశరణయ్య గారితో అనకండి అయ్యా.
మిమ్మల్ని పొమ్మనేనా? పొద్దున్నే 6:00కల్లా పెసరట్టు, ఉప్మా, వేడి కాఫీ తేవాలి.
అమ్మా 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 అమ్మా.
భలే యాక్టింగ్ చేశారండి.
కూర్చోండి.
ఏం విష్ణుమూర్తి, ఏమిటా కులుకు, ఏమిటా కాళ్ళు ఎగరేయటం?
ఎస్,
లక్ష్మిలా కాళ్ళు తలా?
no objection.
Get out you brute!
What?
నీకు సిగ్గు లేదు, కల్చర్ లేదు? ఒక ఆడపిల్ల నిలబడి ఉంటే మీరు పడుకుంటారా కాళ్ళు చాచి?
మీరు పడుకోండి.
ఎక్కడా, మీ పక్కలోనా?
Why not?
మీరు ఈ గదిలో ఎక్కడ పడుకున్నా మిమ్మల్ని నమ్మలేను.
వాట్? ఈ బంగారు తండ్రి ఈ వరహాల రసీలాన్ని శంకిస్తారా?
శీల పరీక్షలకి టైం లేదు, బయట పడుకోండి.
శుభం, the end.
ఆగండి, మీరు అట్టుంచంటే రాత్రికి పారిపోతే నాకు దిక్కు.
చూడు చూడు చందమామ చూడు, ఈ కోడెగాడు నిద్రే పోడు. చూడు చూడు చందమామ చూడు, ఈ కోడెగాడు నిద్రే.